మాట్లాడతావేమిటి?
నేరమే కాదు, ఘోరం కూడా. ఒకసారి పెళ్ళైన పిల్లకి మొగుడు బొంత కాకిలా బతికుండగా మళ్ళీ తంబూలాలు కిళ్ళీలు అంటూ మరో పెళ్లి చేయటం మా దొరల భాషలో క్రైము అంటారు, బోడి మీ తెలుగు భాషలో నేరం అంటారు.
నోరుమూయ్, దౌర్భాగ్యుడు. ఏమిట్రా కూతురు? నా కూతురికి పెళ్ళి అవడం ఏమిటి?
అయ్యిందన్నయ్య, దాని మొగుడెవరో కాదు, నా కొడుకే. వాళ్ళిద్దరికీ ఎప్పుడో పెళ్ళయింది.
దుర్గా,
నువ్వు ఆవేశంగా అరిచినంత మాత్రాన నా కొడుకు నీ కూతురు మొగుడు కాకుండా పోడు, వాడు కట్టింది తాళి కాకుండా నువ్వు పోదు.
ఇదేదో ఈ పెళ్లి ఆపి అల్లరి పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినట్టున్నారు ఈ అమ్మ కొడుకులు.
అసలు నా కూతురి పెళ్లి నాకు తెలియకుండా ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది?
సాక్ష్యాలు ఆధారాలతో సహా చరిత్ర బయట పెట్టబోయా బలవంతరావు. ఆ తర్వాత పది మంది న్యాయం అడగొచ్చు.
మంచి ముక్క చెప్పారు సిద్ధాంతి గారు. పెట్టించు మామ పంచాయతీ.
జరిగిందంతా మేము మిగతా పెద్దలు అంతా విన్నాం. బలవంతరావు లక్ష్మిని తన పెళ్ళాం అంటున్నాడు. ఇందుకు నువ్వేమంటావయ్యా మునసబు?
అబద్ధం అంటాను. కన్నవాణ్ణి, చిన్నప్పటి నుంచి నా బిడ్డని పెంచిన వాణ్ణి నాకు తెలియకుండా నా బిడ్డతో వాడికి పెళ్లి ఎలా జరుగుతుంది? జరిగిందంటే అందుకు సాక్ష్యం ఏమిటి?
సాక్ష్యం సాక్ష్యం అని చిందులు తొక్కకు మామ. ముఖ్యమైన సాక్ష్యం ముందుకొస్తే నీ నోట మాట రాదు.
ఎవర్రా ఎవరా ముఖ్యమైన సాక్షి?
ఎవరా? లక్ష్మిని కన్నమ్మ, నీకు ఇల్లాలుగా ఉన్నమ్మ, నాకు అత్తమ్మ అన్న పూర్ణమ్మ.
ఏమిటన్నయ్య అలా తెల్లమొహం వేస్తావు? నిజమేమిటో నీ పెళ్ళాన్ని చెప్పమాను.
ఏమిటి పూర్ణ, వాడు చెప్పే అబద్ధానికి నువ్వు సాక్ష్యం అంటాడేమిటి? చెప్పు పూర్ణ, ఇదంతా అబద్ధం అని చెప్పు.
ఏం అన్నపూర్ణమ్మ గారు, బలవంతరావు చెప్పేది నిజమా?
అవును, అతను చెప్పింది నిజమే. నా కూతురు లక్ష్మికి అతనికి పెళ్లి జరిగింది.
పూర్ణ!
అత్తమ్మ, అలా టెలిగ్రామ్ ముక్కల్లా చెప్పటం కాదు, ఇది పంచాయతీ. పెద్దలందరికీ వివరంగా విషయం చెప్పు. విషయం
సరిగ్గా పదిహేడేళ్ల క్రితం.